రసాయన వ్యవసాయం విముక్తి కోసం చూస్తున్నారా? గోవు పాలనతో పాటు చేయు గో ఆధారిత వ్యవసాయం నీ ధ్యేయమైతే నీ అవసరం ఇక్కడుంది.
ఒక్క విషయాన్ని మీరు గుర్తిస్తే, భూమి లేకుండా మనిషి బ్రతకగలడా? బ్రతకలేడు. ఉదయాన్నే మనం నిద్రలేసి కాలు కింద పెట్టేటప్పుడు ఏమని ప్రార్థిస్తాం? సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే. అమ్మా తల్లి, నీ మీద కాలు పెడుతున్నాం మేము, నన్ను క్షమించు తల్లి అని చెప్పి ప్రార్థిస్తాం. అటువంటి భూమాతను మనం ఏం చేస్తున్నాం? ఈరోజు అనేకమైనటువంటి రసాయనాలు, అనేకమైనటువంటి చెత్త చెదారం తీసుకొని వచ్చి భూమాతను నింపుతున్నాం. ఇంకొక విషయం గుర్తిస్తే,
వెంకటేశ్వరుడు వేం కట, వేం అంటే పాపము, కట అంటే హరించువాడు, పాపములను హరించేటటువంటి శ్రీనాథుడు ఇక్కడ కొలువై ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద కట్టొచ్చాడో తెలుసా? దానికి ఒక పెద్ద కథ చెప్తారు, అదంతా అటు పక్కన పెట్టేద్దాం. ఆయన ఈ భూమి మీదకు వచ్చినటువంటి రావడానికి కారణం ఏమిటయ్యానంటే గోమాత. అవునా? ఆయన ఒక పుట్టలో తపస్సు చేస్తూ ఉంటే రోజు ఒక గోవు వచ్చి ఆయనకి క్షీరధారను ఆహారంగా ఇచ్చేది. ఆ గొల్లవాడు దానిని కొట్టడానికి చేతిలో ఉన్న కర్ర ఎత్తినప్పుడు ఆ గోమాతను రక్షించడానికి వచ్చినటువంటి వాడు శ్రీ వెంకటేశ్వరుడు. అటువంటి క్షేత్రంలో ఉన్నాం. సరే, అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, ఆయన్నేమో పూజిస్తున్నాం వెంకటేశ్వరుణ్ణి. ఆయన ఎవరినైతే రక్షించడానికి వచ్చే వచ్చాడో దాన్ని మాత్రం మనం కర్రతో కొడతాం, శుభ్రంగా భోజనం కూడా చేస్తాం. ఇది మన ప్రకృతి. సరే, వెంకటేశ్వర స్వామికి భూమినిచ్చినటువంటి వాడు ఎవరయ్యా? గట్టిగా ఆ వరాహస్వామి. వరాహస్వామి దేనికి గుర్తో తెలుసా?
భూమాతకు గుర్తు. ఎందుకనంటే ఆయన గోవును రక్షిస్తే వరాహుడు భూమిని రక్షించాడు. ఇందాక మనం పూజ చేసుకున్నామే, ఇది భూసుపోషణ్. సో వరాహ క్షేత్రము, వెంకటేశ్వర క్షేత్రము, ఒకటి భూమిని రక్షించుకోమని చెప్తోంది, ఇంకొకటి గోవును రక్షించమని చెప్తుంది. రెండు అవతారాలు, ఒకటి కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి వెంకటేశ్వర అవతారం, ఒకటి మనకు దశావతారాల్లో ఒకటైనటువంటి వరాహ అవతారం. ఈ రెండు అవతారాలు మనకు చెప్తున్నటువంటి విషయం ఏమిటయ్యానంటే, ఒకటి గోవును రక్షించండి అయ్యా, ఒకటి భూమిని రక్షించండి. ఎందుక ఇవన్నీ ఎందుకు చెప్తారు మాకు? గోవును రక్షించాల్సిన అవసరమే ఉంది. సరే, భూమిని రక్షించుకోవడం అనేది మన ఈ సాయంత్రం దాకా మనం మాట్లాడుకుందాం. గోవును రక్షించుకోవాల్సిన అవసరమే ఉంది. అవసరం ఉందా? ఏమ్మా ఉన్నదా? తల్లి చెప్తుంది కాబట్టి ఉంది. ఒక్క విషయం ఆలోచించండి. మీ తాతలు, మీ తండ్రులు, అంటే మీ ముత్తాతలు, వీళ్ళందరూ ఎరువులే వేసి పంటలు పండించారా? పంతొమ్మిది వందల నల యాభై యాభై ఏడు పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు భారతదేశానికి అసలు రసాయనిక వ్యవసాయం తెలియదు. రసాయనిక అప్పుడు రసాయనిక వ్యవసాయం తెలియదు కాదు, రసాయనిక వ్యవ రసాయనికాలే లేవు, అవునా కదా? మరి అంతకుముందు అన్నం తినలా మన వాళ్ళు? మన భూమికి ఏమని పేరు? మన దేశానికి అన్నపూర్ణ. ఇప్పుడు అంటే ఈ వైచిత్యం మీకు చెబుతున్నాను. ఒక విషయం బాగా ఆలోచించండి. పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు నాకు తెలిసి భారతదేశంలో హోటళ్ళు ఉండేవి కాదు. ఎవరైనా ఇంటికి వెళ్తే మీరు పల్లెకి వెళ్ళారు అనుకోండి, ఇదిగో ఈ తల్లి లాంటి తల్లి రానాయన మా ఇంటికి భోంచేద్దు అని పిలిచేవాళ్ళు, అవునా? అతిథులు మన ఇంటికి వస్తే దేవుళ్ళలాగా చూసేవాళ్ళం.
ఇప్పుడు అతిథి వస్తే నువ్వు వస్తా మా ఇంటికి వస్తా, ఏం ఏం తెస్తావు, పోతా ఏమి ఇచ్చిపోతావు, ఎప్పుడు పోతావు? అంటే మన మైండ్ సెట్ మారింది. ఈరోజు మనం పంటలు ఎక్కువ పండిస్తున్నాం, మనం చాలా అద్భుతమైన ప్రగతిని సాధించాం అనుకుంటున్నటువంటి రోజుల్లో అన్నం అమ్ముకుంటున్నాం. ప్రగతి ఏమీ లేదు అనుకున్నటువంటి రోజుల్లో ఏమో అన్నం దానం చేశాం. అవునా కదా? నిజమా కదా? రైట్. ఇది ఇది ఒక విషవలయంలో విషవలయంగా తయారు చేసి మనల్ని ఈ విషవలయంలోకి నెట్టారు. ఎట్లా అనేది మీకు చెప్తాను వినండి. మీకు ఇప్పుడే మన డాక్టర్ గారితో మాట్లాడుతున్నా. పద్దెనిమిది వందల డెబ్బైలో లాస్టర్ అనేటటువంటి ఒక పరిశోధకుడు భారతదేశానికి వచ్చాడు. ఎప్పుడండి? పద్దెనిమిది వందల డెబ్బై. అంటే ఎవరున్నారు అప్పుడు? ఇప్పుడు ఇక్కడ పద్దెనిమిది వందల డెబ్బైలో ఎవరుందో ఎవరు పరిపాలిస్తున్నారు? బ్రిటిష్ వాళ్ళు. ఈ లాస్టర్ అనేవాడు కూడా బ్రిటిష్ వాడే. వాడు ఇక్కడ ఉండేటటువంటి మొత్తం ఏరియానంతా వాడు ఆ సర్వే చేసి వాడిచ్చిన రిపోర్ట్ ఏందో తెలుసా? ఒక ఎకరాకు డెబ్బై ఐదు క్వింటాళ్లు మ్యాక్సిమం, ఒక ఎకరాకు నలభై ఐదు క్వింటాళ్లు మినిమం. ఏంటి? ఎకర ఎకరాకు డెబ్బై ఐదు క్వింటాళ్లు మ్యాక్సిమం, మినిమం నలభై ఐదు క్వింటాళ్లు పండుతున్నాయి. అంటే యావరేజ్న అరవై ఎనిమిది క్వింటాళ్ల ధాన్యం ఒక్క ఎకరాకు పండుతున్నది. ఏమండి ఇప్పుడు చెప్పండి నాకు, పద్దెనిమిది వందల డెబ్బైకి డెబ్బై నాటికి భారతదేశంలో ఒక్క ఎరువు లేదు, ఒక్క పురుగు మందు లేదు, రసాయనిక ఎరువులు పురుగు మందులు లేవు. మరి ఆనాడు అంత పంట ఎట్లా పండించారు? మన తాతలే కదా, మన తాతలేనా పండించింది? మన తాతలే. కారణం ఏమిటి? సరే, ఇంకొక కారణం కూడా చెప్పుకొని మనం దీని వెనుక ఉన్నటువంటి ఒక విష వలయం ఎలా ప్రిపేర్ చేయబడింది, ఒక సాలె గూడు ఎలా తయారు చేశారు, ఆ సాలె గూడులో మనం వెళ్ళి ఎలా ఇరుక్కున్నాం అనేటటువంటి విషయాన్ని మీకు అర్థం కావడానికి చెప్తున్నా. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో మొట్ట మొట్టమొదటిసారిగా భారతదేశంలో గణాంకాలు తీశారు. గణాంకాలు అంటే ఎంతమంది ప్రజలు ఉన్నారు, వాళ్ళ వృత్తులేంది, వాళ్ళ ఆరోగ్య పరిస్థితులేంది, జనాభా లెక్కలు.
జనాభా యాభై ఒకటిలో పద్దెనిమిది వందల యాభై ఒకటి తీస్తే అప్పటి నుంచి ఈ ఆనవాయితీ ఇప్పటిదాకా కొనసాగుతూ ఉంది. తర్వాత ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి మనకు జనాభా లెక్కలు తీస్తున్నారు. ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి జనాభా లెక్కలు. లాస్ట్ టైం ఎప్పుడు తీశారు జనాభా లెక్కలు? రెండు వేల పదకొండు. ఆ తర్వాత ఎప్పుడు తీయాలా? ఎందుకు తీయాలా? కోవిడ్ కోవిడ్ సమస్య వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో తీలా. సరే, రెండు వేల పదకొండులో తీసినటువంటి గణాంకాలని మనం పరిగణనలోకి తీసుకొని పరిస్థితి ఏంది అనేది ఒకసారి అంచనా వేద్దాం. పద్దెనిమిది వందల యాభై ఒకటిలో తీసిన గణాంకాల్లో భారతదేశం మొత్తంలో, భారతదేశం జాగ్రత్తగా వినండి, భారతదేశం మొత్తంలో జబ్బులు ఉన్న వాళ్ళు ఏడు శాతం మాత్రమే. ఎంతండి? ఏడు శాతం పద్దెనిమిది వందల యాభై ఒకటిలో. అదే రెండు వేల పదకొండులో డెబ్బై మూడు శాతం. డెబ్బై. ఇప్పుడు మీ అందరికీ నేను ఒక ప్రశ్న, మీ ఇంట్లో, మా ఇంట్లో ఏ జబ్బులు లేవు సార్ అనేవాళ్ళు ఒక్కసారి చెయ్యొత్తండి. ఏ జబ్బులు లేవు సార్, అది ఆయన కొంచెం సగం పైకెత్తి మళ్ళా తలకెత్తుకుంటున్నారు. అంటే సో దీన్ని బట్టి తీవ్రత ఆలోచించండి. అంటే పద్దెనిమిది వందల యాభై ఒకటికి రెండు వేల పదకొండుకి ఉన్నటువంటి తీవ్రత ఏంటి, ఎందుకు వచ్చింది ఈ పరిస్థితి, ఈ సమస్యని మనం ఎందుకు ఎదుర్కోవాల్సి వచ్చింది అని అంటే మనదైన విధానాన్ని వదులుకోవడం. మనదైన విధానాన్ని వదులుకున్నాం. మీకు ఇంకొక ఉదాహరణ చెప్తాను. అంటే గోమహత్యం అని అన్నారు కాబట్టి చెప్తున్నా, ఇదంతా గోమహత్యమే. గోవులు బాగా అంటే ఎక్కువ సంఖ్యలో గోవులు ఉన్నప్పుడు ఆరోగ్యకరమైనటువంటి భారతదేశం ఉండింది. బాగా చూడండి, ఆరోగ్యకరమైన భారతదేశమే కాదు, ఆర్థికంగా కూడా అత్యున్నత స్థానంలో ఉన్న భారతదేశం ఉండింది గోవులు అత్యధికంగా ఉన్నప్పుడు. గోవుల సంఖ్య తగ్గుతూ వచ్చినప్పుడు భారతదేశం ఆరోగ్యపరంగానూ ఆర్థిక పరంగానూ రెండిట్లో దిగజారిపోయింది.
చాలా ఈ ఉదాహరణ. గోవు యొక్క మహత్యం ఎంతకంటే కావాలా? ఎనభై రెండు కోట్లు మన భారతదేశానికి అంటే స్వాతంత్రం అనుకునేటటువంటి అధికార బదిలీ జరిగినప్పుడు భారతదేశంలో ఎనభై రెండు కోట్ల గోమాతలు ఉండేవి. ఎనభై రెండు కోట్లు. ఇప్పుడు ఎంత ఉన్నాయో తెలుసా? ఎంత ఎన్ని గోమాతల్ని తిన్నామో తెలుసా మనం? డెబ్బై కోట్ల గోమాతల్ని తిన్నాం.
సార్, ఈ స్వాతంత్రం రాకముందు ఇరవై.
అయ్యో పదే నేను చెప్తున్నది పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి ఉన్న గో గోసంతతి ఎనభై రెండు కోట్లు. ఇప్పుడు ఎంత ఉన్నాయంటే పన్నెండు కోట్లు. అప్పుడు ఎనభై రెండు రకాల గోజాతులు భారతదేశంలో ఉండేవి. ఇప్పుడు ముప్పై జాతులు మాత్రమే ఉన్నాయి. దాంట్లో కూడా నికార్సైనటువంటి జాతులు పన్నెండు మాత్రమే. నికార్సైన జాతులు పన్నెండు మాత్రమే. మన గోమాతను బాస్ ఇండికస్ అంటారు, ఇంగ్లీష్లో బాస్ ఇండికస్. మీరు ఒక్కసారి మీ సెల్ ఫోన్లు తీసి దాంట్లో డెవిల్ ఇన్ the milk అని కొట్టండి. డెవిల్ ఇన్ the milk అంటే పాలల్లో భూతం. ఏంటయ్యా ఈ పాలల్లో భూతం అంటే, అమెరికా పరిశోధకుడు ఒక ఆయన ఒక భయంకరమైన నిజాన్ని తెలియజేశాడు. ఆ నిజమేమిటయ్యానంటే, మన జెర్సీ ఆవులు, హోలిస్టీన్ ఇవి ఉన్నాయి కదా, అంటే సంకర జాతి ఆవులు, ఈ ఆవుల పాలు తాగితే పోతారా అని చెప్పాడు. అంటే పోవడం అంటే ఒకసారి పోవడం కాదు, హాస్పిటల్కి పోతామని. హాస్పిటల్కి పోయినా పైకి పోయినా పెద్ద తేడా ఏమి ఉండదు. హాస్పిటల్కి పోతే ఆస్తులు పోతాయి, ప్రాణాలు పోతాయి, అవునా కదా? నిన్న జరిగింది అదే మనకి. కోవిడ్ కోవిడ్ సమయంలో జరిగింది ఏమిటి? ఆస్తులు పోయినాయి, ప్రాణాలు పోయినాయి, హాస్పిటల్కి పోతాయి. ఇదే ఇక్కడ కూర్చొని ఉండే ఒక అమ్మాయి, ఈ అమ్మాయి మేము కలిసి దాదాపు మూడు వేల మందికి మెడిసిన్ ఇచ్చాం. మూడు వేల మందికి మెడిసిన్ ఇచ్చాం.
మీకు ఈ ఉదాహరణలన్నీ ఎందుకు చెప్తున్నానయ్యా అంటే, మనది అయినటువంటి సంస్కృతి, మనది అయిన విజ్ఞానం, మనది అయినటువంటి సైన్స్, మనది అయిన టెక్నాలజీని మనం వదులుకొని పరాయవాడు చెప్పిందే గొప్పది, పరాయవాడు చెప్పిందే మన మనకు శిలాశాసనం అని చెప్పి మనం విదేశీ విదేశస్తులు చెప్పినటువంటి వాటి వెనుక పరిగెత్తుతూ పరిగెత్తుతూ మనం ఇక్కడికి చేరుకున్నాం. ప్రపంచం మొత్తంలో కోవిడ్ సమయంలో పిట్టలు రాలిపోతున్నట్టు రాలిపోయారు జనాలు, పిట్టలు రాలిపోతున్నట్టు రాలిపోయారు. కానీ అతి తక్కువ మరణాల సంఖ్య, అతి ఎక్కువ జనాభా ఉన్నటువంటి దేశంలో భారతదేశం ఒక్కటే అతి తక్కువ మరణాల సంఖ్యను నమోదు చేసింది. తెలుసా కారణం ఏంటి? కారణం మనదైనటువంటి సంస్కృతి, మనదైనటువంటి మీకు ఎక్కువ ఆ సమయంలో ప్రత్యేకంగా కోవిడ్ సమయంలో ప్రజలు ఎక్కువగా ఆయుర్వేదాన్ని వాడారు. తెలుసా? ఎక్కువగా ఆయుర్వేదాన్ని వాడారు. అంటే నీదైన విద్య నిన్ను కాపాడిందా లేదా? సరే, ఇంకో మళ్ళా మనకు కొంచెం గోమాత దగ్గరకు వద్దాం. పద్దెనిమిది వందల ఇరవైలో పద్దెనిమిది వందల ఇరవై గుర్తుపెట్టుకోండి, పద్దెనిమిది వందల ఇరవైలో ఇంగ్లాండ్ నుంచి ఇక్కడికి కొంతమంది పరిశోధకులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వ్యవసాయ పద్ధతుల్ని, వ్యవసాయ విషయాల్ని పరిశీలించి వాళ్ళు ఇక్కడి నుంచి ఒక ఇరవై మంది రైతుల్ని ఇంగ్లాండ్కు తీసుకెళ్లి ఇంగ్లాండ్లో ఉన్న రైతులకు శిక్షణనిప్పించారు. ఏమిటి? ఇప్పుడు మనము మనం ఏం చేస్తున్నామా అంటే వాళ్ళ సిస్టమ్ చాలా గొప్పది అని వాళ్ళ సిస్టమ్ని అడాప్ట్ చేసుకుంటున్నాం. ఒక్క గోవు మీ ఇంట్లో ఉంటే, రైతులందరికీ చెప్తున్నా, రైతులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ రైతులు కాబట్టి కాపాడాల్సింది గోశాలలు కాదు. గోశాలలకు అస్సలు గోవును పంపించకండి. కాపాడాల్సింది రైతు. రైతు గో గోవును రైతు నమ్మి కాపాడడం అంటూ జరిగితే ఈ దేశం మొత్తం గోవులతో నిండిపోద్ది.
ఏ ఇంట్లో గోమాత ఉంటుందో ఆ ఇల్లు జబ్బులకు దూరంగా ఉంటుంది. ఇది నేను చెప్పింది కాదు, ప్రపంచవ్యాప్తంగా ప్రూవ్ అయినటువంటి సత్యం. సరే, ఇంకొక చిన్న విషయం చెప్తా. ఎందుకు అట్లా? ఏ దేనికైనా మనం ఫస్ట్ దీని వెనక సైంటిఫిక్ రీజన్ ఏంది, ఇది కదా మనం అడిగేది మామూలుగా. ఇందాక మా రామారావు గారు గోవుకు చుట్టూ ప్రదక్షిణ చేయమన్నారు, అవునా? ఒక పరిశోధన జరిగింది అమెరికాలోనే. ఆరాని ఇప్పుడు కొలిచేటటువంటి ఆరా అంటే తెలుసు కదా, విన్నారా? ఆరా తెలియని వాళ్ళు ఒకసారి చేతులు ఎత్తండి. ఆరా, యా చెప్తాను. మన శరీరంలో ఒక సూక్ష్మ శరీరం కూడా ఉంటుంది, అవునా? అది తన అయస్కాంత శక్తిని బయటకు వదులుతూ ఉంటుంది. ఆ అయస్కాంత శక్తి ఇప్పుడు మనకు ఆ దేవుడి విగ్రహం కానీ చూస్తే దేవుడి విగ్రహానికి వెనుక ఒక రౌండ్ చుట్టి ఒక తెల్లటి ఇది ఏర్పాటు చేస్తాం, దాన్ని ఆరా అంటారు. దేవుడికే కాదు ప్రతి మనిషికి ఉంటది ఆరా. ఈ ఆరాను బట్టి మీ ఆరోగ్య పరిస్థితిని కూడా చెప్పచ్చు. అది కూడా ఒక విజ్ఞానం ఇప్పుడు వెల్లివిరిసింది. మామూలుగా ఆరాను చెక్ చేసి గోమాత చుట్టూ తిరిగిన తరువాత, అంటే ప్రదక్షిణం చేసిన తరువాత ఆరాను చెక్ చేస్తే ఆరా ఎంత పెరిగిందో తెలుసా? పదిహేను మీటర్ల ఆరా పెరిగింది. ఒక్క అడుగు ఉన్న ఆరా పదిహేను మీటర్లు పెరిగింది గోవుకు ప్రదక్షిణం చేస్తే. ఇప్పుడు ఏం చేస్తున్నారు తెలుసా మీకు? ఈ విషయం కనుక్కున్నది మనోళ్లే. దీన్ని నిర్ధారించింది పాశ్చాత్యులు. ఇప్పుడు పాశ్చాత్య దేశాల్లో ఈ సంకరజాతి ఆవులను కౌ హగ్గింగ్ అనే పేరుతో ఒకసారి నువ్వు వచ్చి ఆవును కౌగిలించుకుంటే ఓ వంద డాలర్లు రెండు వందల డాలర్లు వసూలు చేస్తున్నారు. For your kind information. నీ తల్లి నీ ఇంట్లో ఉంది, నీకు ఆరోగ్యాన్ని ఇస్తుంది, నీకు ఫలసాయాన్ని ఇస్తుంది. ఇంత విలువైన గోవుని మనం ఏం చేస్తున్నామయ్యా అంటే మాంసానికి అమ్ముకుంటున్నాం.
ఆవులు వధ్యశాలకు వెళ్తూ ఉంటే రైతులు ఉరితాళ్ల వైపు పయనిస్తున్నారు. అవునా కాదా? అండ్ చివరిగా మన దగ్గరుండే ఆవుల్ని తీసుకొని ఎద్దుల్ని తీసుకొని మనకు ట్రాక్టర్లు ఇచ్చారు. ఎద్దుల్ని తీసుకొని మనకు ట్రాక్టర్లు ఇచ్చారు. మన దగ్గరుండే ఆవుల్ని తీసుకొని మనకు జెర్సీ ఆవులు ఇచ్చారు. అవునా? వీటి పాలు తాగి ఇప్పుడు అవి లేనందువల్ల మనకు ఎరువులు లేకుండా పోయినాయి. ఎరువులు లేకుండా పోవడం వల్ల మళ్ళా మనకు ఎరువులు ఇచ్చారు, రసాయనిక ఎరువులు ఇచ్చారు. ఇవన్నీ వేసి పండిస్తే వచ్చే జబ్బులకు మళ్ళా అలోపతి హాస్పిటళ్ళని ఇచ్చారు. ఒక ఎక్కడ మనము ఒక విష వలయంలో చిక్కుకొని ఉన్నామో అర్థమవుతుందా? ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం కష్టపడి సంపాదించి, లేదు సంవత్సరాలు సంవత్సరాలు కష్టపడి సంపాదించి కూడబెట్టుకున్న డబ్బు ఒక్కసారి హాస్పిటల్కి వెళ్తే అలా ఆవిరైపోతుంది. సో ఇది దోపిడీలో ఒక భాగంగా మనకి అంటగట్టినటువంటి ఒక విషయం. కాబట్టి మిత్రులారా, గోవుల్ని పెంచండి. రైట్, మీరు నువ్వేం చేస్తున్నావా, నువ్వు పెంచుతున్నావా? నేను నాలుగో అంతస్తులో ఉంటా, నేను నాలుగో అంతస్తులో ఉంటా. హైదరాబాద్లో ఒక కాంక్రీట్ జంగిల్ అది. దాంట్లో ఆ చివరిగా ఒక మాట చెప్తానని చెప్పాను, అది చెప్పి ముగిచ్చేస్తాను. ఇక్కడ ఎంతమంది రైతులు ఉన్నారో, ఆత్మహత్యలు చేసుకుంటున్నందుకు కారణం ఏమిటి? రైతులు పంటలు పండక, ఆర్థిక వ్యవహారం, అప్పులయ్యి, పెట్టుబడి ఎక్కువయ్యి, ఎస్ అయ్యా
తను చేస్తున్న
గిట్టుబాటు ధర లేక
తను చేస్తున్న పని హీనమైనదిగా పరిగణించడం వల్ల
పరిగణించడం, ఓ ఎన్ని కారణాలు ఉన్నాయి, అన్ని కారణాలు చెప్తాం. ఈ కారణాలన్నీ అప్పులు కావడం అనేది వేరే వాళ్ళు కావడం లేదా? అవునా? అవుతున్నారా లేదా? సరే, ఒక పదేళ్ల కుర్రాడు, సారీ ఒక పదిహేను ఏళ్ల కుర్రాడు, అయిపోతుంది సార్, ఒక్క లాస్ట్, పదిహేనేళ్ల కుర్రాడు నేను ఆ అమ్మాయి నన్ను ప్రేమించడంలా, లేకపోతే మా నాయన జేబులో డబ్బులు ఇవ్వలా, పాకెట్ మనీ, చస్తున్నాడా లేదా? నాకు మార్కులు తక్కువ వచ్చినాయి, చస్తున్నారా లేదా? నాకు వ్యాపారంలో లాసులు వచ్చినాయి, చస్తున్నారా లేదా? మరి రైతులకే ఏం ప్రత్యేకం? కానీ వీళ్ళందరూ చస్తున్న దానికి కారణం వేరే ఉంది, అది మాత్రం మనకు చెప్పరు. ఏమిటయా అసలు కారణం ఏమిటయా అంటే ఒక విచిత్రమైన కారణం అది. అది మన బ్రెయిన్లో డొపామైన్ అనేటటువంటి ఒక కెమికల్ ఉంటుంది, డొపామైన్. మీరు జాగ్రత్తగా చూడండి, సైకలాజికల్ సైకాలజీ డాక్టర్లు అందరూ చెప్పేటటువంటి విషయం, ఆత్మహత్య చేసుకోవడం లేదా హత్య చేయడం అనేవి ఈ రెండు మానసికమైనటువంటి రుగ్మతలు. ఏం చెప్తున్నాయి డాక్టర్ గారు, మీరు చెప్పాలా? Am I right or not? Doctor గారు నిర్ధారించారు కాబట్టి నాకు. సో ఈ మానసిక రుగ్మత ఎట్లా ఏర్పడుద్ది? ఎట్లా ఏర్పడుద్ది అంటే నువ్వు పీల్చే గాలి వల్ల, నువ్వు తినే తిండి వల్ల. నువ్వు పీల్చే గాలి, నువ్వు తినే తిండి, ఇవి నీ బ్రెయిన్ని, బ్రెయిన్ కూడా నీ శరీరంలో భాగమే కదా, దాన్ని తయారు చేసేది కూడా నీ తినే ఆహారమే. కాబట్టి దాంట్లో తినే దాంట్లో వచ్చే ఆలోచనలు కూడా నువ్వు తినే తిండి వల్ల వస్తాయి. కాబట్టి మీరు ఇంకా ఇంకొంచెం చిన్న ఇది చెప్తా. మీరు ఒక ఈ రసాయనిక ఎరువులు ఉన్నటువంటి బస్తాలని, ఒక రెండు బస్తాలని మీ ఇంట్లో వేసుకొని మీరు పండుకోండి. అక్కడ ఒక పదిహేను రోజులు పండుకోండి. మీ తల వెంట్రుకలు ఊడిపోకపోతే నన్ను అడగండి. అంటే మీరు ఇంట్లో పెట్టుకుంటేనే ఊడిపోతే మీరు మొత్తం చల్లితే ఏమవుద్ది? అక్కడ వెంట్రుకలు ఊడి ఇక్కడ ప్రాణాలు ఊడుతున్నాయి, అంతే. కాబట్టి మిత్రులారా, మళ్ళా మనదైనటువంటి పరిశుభ్రమైనటువంటి ఆహారాన్ని, పరిశుభ్రమైన వాతావరణాన్ని అండ్ మనదైన సంస్కృతిని, వీటినన్నింటినీ మనం తిరిగి తెచ్చుకోవాలి అని అంటే మన ఇంటికి మరలా గోమాతను తెచ్చుకోవాలి.
మరిన్ని వీడియోస్ కోసం గౌ స్వగ్రామ్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసి అన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.